జై శ్రీరామ్ ఛానల్లోకి స్వాగతం అండి. ఈ వీడియోలో రథసప్తమి వివరాలు తెలుసుకుందాం. హిందువులు మాఘశుద్ధ సప్తమి రోజున రథసప్తమి పండగను జరుపుకుంటారు. దక్షిణ భారతదేశంలో ఈ రోజున మకర సంక్రాంతి పండగను జరుపుకుంటారు. ఇతర మాసములలోని సప్తమి తిథుల కన్నా మాఘమాసంలోని సప్తమి చాలా బాగా విశిష్టమైనది అని చెప్పవచ్చు. మాఘశుద్ధ సప్తమిని రథసప్తమి అంటారు. అంటే సూర్యభగవానుడి పుట్టినరోజు అన్నమాట. సూర్యుడు 7 అశ్వాలతో కూడిన రథం ఎక్కి వస్తాడన్నది మనకు తెలిసిందే. మన్వంతర ప్రారంభంలో మాఘశుద్ధ సప్తమి నాడు సూర్యుడు తొలిసారి రథాన్ని అధిరోహించి భూమిపై అవతరించాడు. అందుకే రథసప్తమిని పవిత్రమైన రోజుగా భావిస్తారు. కోణార్కులోని సూర్య దేవాలయంలో రథసప్తమిని పురస్కరించుకొని మహా ఉత్సవమే జరుగుతుంది. రథసప్తమి నాడు ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. రథసప్తమి రోజున మనం స్నానం చేసే నీటిలో కొన్ని రేగు పండ్లను వేసుకొని చేస్తే చాలా మంచిది. అలాగే స్నానం చేస్తూ సూర్య భగవానునికి మనసు అర్పణ చేసుకుంటూ నమస్కరించాలి. ఇలా చేయటం వల్ల శారీరక, మానసిక బాధలన్నీ తొలగిపోతాయి. ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయడం చాలా మంచిది. ముఖ్యంగా రథసప్తమి నాడు చేస్తే మరీ మంచిది. ఆవు నేతితో దీపం వెలిగించి సూర్య భగవానునికి నమస్కరించుకుంటూ నది లేదా చెరువులో వదిలితే చాలా మంచిది. సూర్యుని ఎర్రటి పువ్వులతో పూజించడం చాలా మంచిది. రథసప్తమి రోజున ఆదిత్య హృదయం పఠిస్తూ భక్తిగా ప్రార్థించాలి. రవి తేజునికి రేగి పండ్లు చాలా ఇష్టం కనుక రేగి పళ్ళను పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఇక పూజా విధానం గురించి తెలుసుకుందాం. రథసప్తమి నాటి శిరస్నానంలో జిల్లేడు ఆకులు, అలాగే రేగు ఆకులను, అలాగే రేగు పండ్లను కూడా తలపై, భుజాలపై, చేతులపై పెట్టుకొని స్నానం చేయాలి. మన భారతీయ ఆచారాలు మూఢ విశ్వాసాలు కావు. వీటి వెనుక ఎన్నో ఆరోగ్యకరమైన విజ్ఞాన అంశాలు నిలిచి ఉన్నాయి. జిల్లేడు ఆకులు అర్కపత్రములని పేరు. సూర్యునికి అర్క అని పేరు ఉంది. జిల్లేడులో సూర్య తేజస్సు అలాగే సౌరశక్తి ఎక్కువగా ఉంటుంది. అందుకే వీటిని అర్క అని పేరు పెట్టారు. అది గుర్తు ఉండాలనే రథసప్తమి నాడు సప్త అశ్వాలకు చిహ్నంగా 7 జిల్లేడు ఆకులను ధరించి స్నానం చేస్తారు. రేగు ఆకులలోని చిక్కుడు ఆకులలోనూ సూర్యశక్తి నిక్షిప్తంగా ఉంటుంది. రేగి ఆకులు కూడా శిరస్సున ఉంచుకొని స్నానం చేస్తారు. జిల్లేడు, రేగు ఆకులను కలిపి శిరస్సు, భుజాలపై మీద ఉంచి స్నానం చేస్తారు. సప్త అశ్వములే సప్త స్వరములు, సప్త ఛందస్సులు, సప్త ఋషులు. రథసప్తమి సూర్య ఆరాధన ఆయు ఆరోగ్యాలను ఐశ్వర్యప్రదం ఇస్తుంది. తల స్నానం ముగించి సూర్యునికి అర్ఘ్యం వదలాలి. రథసప్తమి నాడు స్త్రీలు గుమ్మం ముందు రథం ముగ్గును వేసి మధ్యలో జాజుతో వర్తులాకారం వేయాలి. ముగ్గు పైన గోమయంతో చేసిన పిడికలు వెలిగించి దానిపై మట్టితో చేసిన గురిగిని పెట్టి అందులో ఆవు పాలు పోసి పొంగించాలి. ఆ పాలతో పాయసం చేసి సూర్యుడికి నైవేద్యం చేసి అందరూ స్వీకరించాలి. ఇంట్లో సూర్యుడి పటం ఉంటే ఆ చిత్రపటానికి అలంకరణ చేసి యథాశక్తిగా పూజించాలి. సూర్య అష్టోత్తరం, ఆదిత్య హృదయం, సూర్యాష్టకం పఠించాలి. ఈరోజు సూర్య నమస్కారాలు చేయటం చాలా విశేషం. ఈ రోజున చేసే స్నాన, దాన, అర్ఘ్యాలు కోటి రేట్లు పుణ్యం ఇస్తుంది. జాతకంలో రవి దశ జరుగుతున్నవారు, జాతకంలో రవి బాగో లేనివారు, రోగబాధలు అనుభవిస్తున్నవారు ఈ రోజున ఎరుపు వస్త్రము చుట్టిన రాగి చెంబులో గోధుమలు పోసి బ్రాహ్మణునికి దానం ఇవ్వాలి. అంతా అయ్యాక సూర్య భగవానుడికి నమస్కారం చేసుకుని జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వ పాపాగ్నం ప్రణతోస్మి దివాకరం అని స్మరించుకోవాలి.